మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఇవాళ మన సండే స్పెషల్ టాపిక్లో సప్త చిరంజీవుల గురించి చెప్పుకుందాం అని చెప్పి అనుకున్నాం. సో saptha chiranjivulu ఎవరు చూస్తే ఒకసారి అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ విభీషణ కృపః పరశురామశ్చ సప్త ఏతేహి చిరంజీవినః. అయితే మార్కండేయుడితో కూడా కలిపి ఆయన కూడా చిరంజీవిగా చెప్తూ ఇంకో రెండు పంక్తులు కూడా జోడించడం జరిగింది. సప్తైతాన్ సంస్మరణే నిత్యం మార్కండేయ మదాష్టమం, ఆయన కూడా ఎనిమిదవ చిరంజీవిగా పేర్కొనబడ్డారు. జీవేద్వర్ష శతం సోపి సర్వవ్యాధి వివర్జిత. సో అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాసుల వారు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు, వీరు ఏడుగురు కూడా మనకి సప్త చిరంజీవులు. ఇక్కడ హనుమంతుడు భవిష్య బ్రహ్మ, బలిచక్రవర్తి భవిష్య ఇంద్రుడు. నిత్యం వీరిని స్మరించడం వల్ల ఆనందంగా వందేళ్లు జీవిస్తారు. సో ప్రతినిత్యం వీరిని తలుచుకున్న సర్వవ్యాధి వివర్జితులై శతాయుష్మంతులవుతారని ఈ శ్లోకం యొక్క తాత్పర్యం మనకి చెప్తూ ఉంది. కాబట్టి సర్వవ్యాధులు కూడా మనకి దరిచేరకుండా ఉండాలన్నా శతాయుష్మంతులు వందేళ్ల పాటు జీవనం సుగమంగా సాగించాలనుకున్న ఈ సప్త చిరంజీవులు అలాగే ఆ మార్కండేయుణ్ణి కూడా మనం తలుచుకున్న ఈ యొక్క శ్లోకం చదువుకున్న తప్పకుండా వాళ్ళకి మంచి ఆరోగ్యము, మంచి ఆయుర్వృద్ధి కలుగుతుంది. వీరిలో అశ్వత్థామ ఎందుకు ఆయన సప్త చిరంజీవుల్లో ఒకరయ్యారంటే ద్రోణాచార్యుని కుమారుడు ఈయన. కురుక్షేత్ర యుద్ధం తర్వాత కౌరవ పక్షాన మిగిలిన అతి కొద్ది మందిలో ఈయన కూడా ఒకడు. నిద్రిస్తున్న ఉప పాండవులను గొంతులు కోసి చంపాడు. సో ఆ కారణంగా శ్రీకృష్ణుని శాపవశాత్తు అశ్వత్థామ శరీరం నిండా వ్రణాలతో చిరకాలం చిరంజీవిగా జీవించమని శ్రీకృష్ణుడు అతన్ని శపించారు. అది అశ్వత్థామ ఎందుకు చిరంజీవి అయ్యారనేది. ఇక బలిచక్రవర్తి విషయానికి వస్తే ముల్లోకాలను జయించిన దానవ చక్రవర్తిన, అలాగే ప్రహ్లాదుని మనవడు.
విరోచనుని కుమారుడు. వామనావతారంలో వచ్చిన విష్ణుమూర్తి మూడడుగుల నేలను అతని నుండి దానంగా పొంది మొదటి అడుగు భూమి మొత్తాన్ని, రెండో అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించి మూడో అడుగు ఎక్కడ పెట్టమని అడగ్గా తన తలను చూపించాడు. వామన రూపంలో వచ్చిన ఆ శ్రీ మహావిష్ణువు త్రివిక్రముడై మూడు లోకాలను ఆక్రమించిన విశ్వరూపుడే ఆ బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు. అప్పటి నుంచి బలి కూడా చిరంజీవుల్లో ఒకరుగా పేర్కొనబడుతూ ఉన్నారు. ఇక హనుమంతుల వారు, ఇక అత్యంత ప్రసిద్ధుడైన చిరంజీవిగా హనుమంతుడిని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆయన బ్రహ్మచారి, సప్త చిరంజీవుల్లో అతి గొప్ప భవిష్య బ్రహ్మ ఆయన, నవవ్యాకరణ పండితుడు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాన్ భవేత్. బుద్ధి, బలం, కీర్తి, ధైర్యం, అరోగం. సో అంటే ఇక్కడ మనకి ఇమ్యూనిటీని వృద్ధి చెందు వృద్ధి చెందడానికి, మన ఇమ్యూనిటీ వృద్ధి చెందడానికి ఈ యొక్క శ్లోకం చదువుకున్న ఆయన్ని మనం తలుచుకున్న చాలా మనకి మంచిది. మంచి వాక్పటిమ ఇవి హనుమంతుణ్ణి స్మరిస్తే మనకు కలుగుతాయి. అంతేకాక జ్యోతిష పరంగా కూడా కుజుడికి, రాహువుకి, కేతువులకి అనుకూలతను కల్పించడం కోసం హనుమంతునికి ఆయన గుడిలో ప్రదక్షిణ చేసినా కూడా, హనుమాన్ చాలీసా పారాయణం చేసినా కూడా ఈ గ్రహాల నుంచి మనకి వచ్చే ఎనీ నెగిటివ్ ఎఫెక్ట్లు కూడా తగ్గుతాయి. మరి ముఖ్యంగా ఏలినాటి శని దోషాలు తొలగించడానికి కూడా ఇక్కడ రామాయణంలో హనుమంతుడు ప్రధానంగా ఉండే సుందరకాండ పారాయణ ఉపయోగపడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు మనకి. ఇక విభీషణుడి విషయానికి వస్తే ఆయన ఎందుకు సప్త చిరంజీవుల్లో ఒకరయ్యారంటే, రావణాసురుని తమ్ముడు అపహరించి తెచ్చిన సీతను తిరిగి రామునికి అప్పగించమని అన్నకు సలహా ఇచ్చాడు. ఆ తరువాత అన్నను వీడి రాముని వద్ద శరణు పొందాడు. అతను చిరంజీవి కాదు కానీ దాదాపు చిరంజీవి, అంటే కల్పాంతం వరకు కూడా చిరంజీవిగా ఉండే వరం పొందాడు ఆయన. అలాగే విభీషణుడు రావణుని చిన్న తమ్ముడు. అలాగే వీరి మధ్యలో కుంభకర్ణుడు కూడా ఉన్నాడు. వీరు విశ్రవసో బ్రహ్మ మనవల, ఇక్కడ విశ్రవసో బ్రహ్మ మనవలు చిన్నప్పుడే బ్రహ్మను గూర్చి తపస్సు చేస్తే రావణాసురుడు చిరంజీవి కావాలని వరం అడిగితే కుదరదని మానవ వనరులు తప్ప మిగిలిన వారితో చావు లేకుండా వరం పొందుతాడు. అలాగే కుంభకర్ణుడు మాత్రం తాను ధర్మ మార్గం ఎప్పుడు విడిచిపెట్టకుండా ఉండే ధైర్యం కావాలని వరం అడిగాడు. అప్పుడు బ్రహ్మ తాను అడిగిన వరంతో పాటుగా చిరంజీవత్వాన్ని కూడా ప్రసాదించాడు అనమాట. చూసారా, అడిగిన రావణాసురికి ఇవ్వలేదు, అడగకపోయినా విభీషణునికి చిరంజీవత్వం ఇచ్చాడు. ఇక కృపుడు మహాభారతంలో శంతనుని కాలం నుంచి కులగురువీన కృపాచార్యుడు. సో ఈయన చెల్లెలు కృపుకి ద్రో ద్రోణునితో వివాహం జరిగింది. అలాగే ద్రోణుడు ద్రోణుడు తన మిత్రుడైన ద్రుపదుని నుండి అవమానం పొందిన తర్వాత బావైన కృపాచార్యుని సహాయంతో కౌరవ పాండవులకు అస్త్ర విద్యలు నేర్పే గురువుగా ఈయన వినియోగింపబడ్డాడు. కురుక్షేత్ర యుద్ధంలో బ్రతికి బట్టకట్టిన అతి కొద్ది కౌరవ పక్ష యోధుల్లో ఈ మేనల్లుడు అశ్వత్థామతో పాటు కృపుడు కూడా ఒకడనమాట. సో ఇక ఆయన అలాగే చిరంజీవి అయ్యారు. పరశురాముని విషయానికి వస్తే విష్ణుమూర్తి అవతారం జమదగ్ని కొడుకు ఆయన. తండ్రి ఆజ్ఞ మేరకు తల్లిని చంపి మళ్లీ ఆమెను బతికించమని వరంగా కోరుకున్నాడు. తన తండ్రిని క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు వధించినందుకు ప్రతిగా యావత్తు క్షత్రియ జాతిపై ఇరవై ఒక్క మార్లు దండెత్తి వారిని వధించాడు. రాముని దర్శనం కలిగిన తర్వాత తనలోని అహంకారం, క్షత్రియ ద్వేషం పోయి పశ్చాత్తాపంతో ఎంతో తపస్సు చేసి చివరికి దత్తాత్రేయుని గురువుగా పొంది త్రిపుర మహాదేవిని ఉపాసన చేసి బ్రహ్మజ్ఞాని అయ్యాడు ఆయన. అలాగే ఈయన కూడా చిరంజీవే. సో ఇప్పటికే మహేంద్ర పర్వతంపై సంచరిస్తూ ఆయన ఇప్పటికి కూడా మహేంద్ర పర్వతం మీద సంచరిస్తూ ఉన్నాడని అందరూ అంటుంటారు. ఇక వ్యాసుల వారు భారత భాగవత గ్రంథాలను రచించి భారతదేశంలోని వివిధ భాషల్లో ఉన్న భారత భాగవత గ్రంథాలకు అన్ని మూల రచనలకి ఈయన రచనలని మనకు తెలుసు. వశిష్ఠుని మునిమనవడు, శక్తి మహర్షి మనవడు, పరాశరుని కుమారుడు, భీష్మునికి వరుసకు అన్నయ్యన. సో ఈ ఏడుగురు చిరంజీవులని పురాణాలు చెప్తూ, ఈ ఏడుగురు కూడా మనకి చిరంజీవులని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ ఏడుగురితో పాటుగా మరి ఒక చిరంజీవి మార్కండేయులు వారు. సో అష్టా చిరంజీవులని కూడా అంటుంటారు మార్కండేయులు వారితో కూడా కలిపి. సో మార్కండేయుడు శివుని అనుగ్రహం తర్వాత ఆయన కూడా చిరంజీవి అయ్యాడు. అంటే శ్రీకృష్ణుని శాపం వల్ల అశ్వత్థాముడు, వామనానుగ్రహం వల్ల బలిచక్రవర్తి, లోకహితముకై వ్యాసుల వారు, శ్రీరామభక్తితో హనుమంతుడు, రామానుగ్రహం వల్ల విభీషణుడు, విచిత్ర జన్మ కారణంగా కృపుడు, ఉత్కృష్ట తపోధనుడైన పరశురాముడు సప్త సప్త చిరంజీవులు అయ్యారు. సో వీరితో పాటుగా మనం చెప్పుకున్నట్టు మార్కండేయుల వారు సప్త చిరంజీవి శ్లోకాన్ని పుట్టినరోజు నాడు చదవాలని పండితులు మనకి చెప్తూ ఉన్నారు.
సో పుట్టినరోజు రోజు ఆవు పాలు, బెల్లం, నల్ల నువ్వులు కలిపిన ఆ మిశ్రమాన్ని నివేదనని చేసి ఈ శ్లోకం చదివి తీర్థంగా మూడు సార్లు తీసుకోవడం ద్వారా అపమృత్యు దోషం తొలగుతుంది అని చెప్తూ ఉన్నారు. చిరంజీవులు అంటే ఇక్కడ చిరకాలం ఉండేవారు, అసలు అంతం లేనివారు. ఇక్కడ అంతం లేనివారు అని కాదు అర్థం, చిరకాలం ఉండేవారు అని అర్థం. అంటే వాళ్ళ కీర్తి ప్రతిష్టలు ఆచంద్రార్కం ఎప్పటికీ కూడా చిరకాలం ఉంటాయి అనేది చిరంజీవులని. అంతేగాని వాళ్ళకి అంతం లేదు అని కాదు. చిరంజీవులు అంటే ఆచంద్రార్కం వాళ్ళ కీర్తి ప్రతిష్టలు అలాగే చెప్పుకుంటూ ఉంటారు. సో మొత్తంగా సప్త చిరంజీవులు వీరు, వీరికి సంబంధించిన మొత్తంగా ఎందుకు వాళ్ళకి చిరంజీవులు చిరంజీవులు అయ్యారు, ఎలా అయ్యారు, ఏంటి అనేది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.